నువ్వు పోసుకుంటా ఉన్నావు కానీ మా ప్రభుత్వంలో మేము చెప్పిన మాటనే పెట్టుకున్నాం అందరికీ మంచి చేసినాం కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా ప్రేమ నా ప్రే ప్రేమ మా పార్టీ మీద మా మీద ప్రేమ ఎక్కువైంది ప్రేమ ఎక్కువైనప్పుడు వాళ్ళు వస్తే తప్పే ఉంది వాళ్ళు వచ్చినందు వాళ్ళు నీకేం బాధ నువ్వేమైనా వాళ్ళకేమైనా భోజనం పెడతావా నువ్వేమైనా వాళ్ళని ఏమైనా చూసుకుంటున్నావా నువ్వే నువ్వు నీకేం బాధ మా పార్టీ వాళ్ళు లేకపోతే నన్ను అభిమానించే వాళ్ళు నన్ను వాళ్ళు లేకపోతే ప్రజలు ప్రజలతో పాటు నేను మమేకం అవుతున్నాను వాళ్ళకు లేని బాధ నా నాకు లేని బాధ నీకెందుకు నీకేందుకు బాధాయి బ్యాచ్ అదే బా నేను చెప్పేది ఆయన ప్రతి ఒక్కరి మీద అభాండాలు వేయడం ఆయనకు అలవాటు అయిపోయింది రైతుల సమస్యలు నేను లేవనెత్తితే నేను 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 వెళ్ళేదాకా రైతుల సమస్యలు ఆయన ఎందుకు ప్రస్తావించలేదు అదే పొగాకు రైతులకు కానీ అదే మిర్చి రైతులకు కానీ అదే తెనాలిలో జరిగిన ఘటనకు కానీ లేకపోతే నిన్న జరిగిన కం ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చే విషయంలో కానీ ఇవన్నీ కూడా జెన్యున్ ప్రాబ్లమ్స్ అవునా కాదా ప్రతి ఒక్కరికి జరిగిన నష్టం అవునా కాదా మరి ఆ సందర్భాలలో వాళ్ళకు జరిగిన నష్టంలో నేను కూడా వాళ్ళతో పాటు సంఘీభావం తెలుపుతూ వాళ్ళతో పాటు నేను కూడా వాళ్ళ వాళ్ళ బాధలో ఏకమైనప్పుడు వాళ్ళ బాధలో నేను పాలు పంచుకున్నప్పుడు నీకేం బాధ నేను పోయి పాలు పంచుకునేదాకా ఎందుకు స్పందించడం లేదు అసలు నువ్వు స్పందించుంటే నేను పోవాల్సిన అవసరం నాకు ఉండేది కాదు కదా నువ్వు స్పందించడం లేదు కాబట్టి నేను పోవాల్సి వస్తూ ఉంది నువ్వు బాగా ఉంటే సమస్య ఉంది డైలాగ్ చెప్పు సార్ మళ్ళా ఏమన్నా మళ్ళా చెప్పమా పూర్తి డైలాగ్ చెప్పాలా పూర్తి డైలాగ్ చెప్పది మళ్ళా కొంచెం మైక్ తీసుకొని చెప్పాలి బాగా వినపడుతుంది నాకు ఏం జాతరలు మళ్ళీ మళ్ళా చెప్పు గంగమ్మ జాతరలు పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు రప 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 నరికేస్తాం అదే పోస్టరా సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది సినిమా డైలాగ్ పుష్ప టూ సార్ పుష్ప సినిమా డైలాగ్ అది మరి నువ్వే చెప్తున్నావు స్వామి అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా అసలు డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా స్వామి మనం ఇది నాకు అర్థం కాడదా అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే గడ్డ మిట్టనే తప్పే గడ్డ మిట్టన్నా తప్పే ఏంది స్వామి ఇది ఏ ప్రపంచంలో ఉన్నాము అంతా డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా సార్ ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కురలేదు సార్ అంత ముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అతను టీడీపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా మనిషికి టీడీపీతో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా అంటే దాని వీళ్ళే పెట్టించినా పెద్ద కోరపాటి నియోజకవర్గం సార్ ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి మన బాగా చూడండి అయితే సభ్యత్వం కూడా ఉందంట మేము లేవు మనం అయినా కానీ మారినాడు అనుకుందాం సంతోషపడదాం సార్ ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం మారి టీడీపీనే రప రపా రపా కోసేస్తానని కూడా అంటున్నాడు అని కూడా సంతోషపడదాం నిజంగానే బాధ ఉంటదేమో కదా వాళ్ళకు కూడా అన్ని పథకాలు ఎగర కొడుతూ ఉన్నాడు అన్ని అబద్ధాలు అయిపోయినాయి ఫీజు రిఎంబర్స్మెంట్ లేవు ఆరోగ్యశ్రీ లేదు రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు మరి ఆయన బతుకులు అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో వచ్చి ఆయన కూడా టీడీపీ సబ్ టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీ లేకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు జా ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థమైంది మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి ప్రొటె వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప్ప రప్ప ఏం అది గంగమ్మ జాతరలో ఏం పొట్టేళ్ల తల నరికినట రప రప నరుకు మంచిది కదా సార్ ఇప్పుడు ఒక నిమిషం సార్ ఇక్కడ సర్ హియర్ సార్ సమస్యలో ఇందాక మీరు ఒక జివో ఎక్స్ప్లెయిన్ చేసి మైన్స్ని నాలుగు వందల ముప్పై ఆరు సం ఫిగర్ అన్ని మైన్స్ని పెట్టి ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు మాటికేజ్ చేసి లోన్ తీసుకోవాలనేది ప్రపోజల్ పెట్టింది గవర్నమెంట్ అని ఎక్స్ప్లెయిన్ చేశారు అయితే ఎప్పటిలోగా తీసుకోవడానికి ఈ ప్రపోజలు ఎట్ ఏ టైమా లేకపోతే అది కెన్ యూ ఎలాబరేట్ ఇట్ సార్ जीवो नंबर सिक्स नईन स्वामी जीवो नंबर सिक्स नईन गिव दारज द गवर्नमेंट इज गिविंग एपीएम डीसी द चारज गवर्नमेंट इज गिविंग द रईट टू एपीएमडीसी थ्रू दट जीवो अंड थ्रू दट जीवो दैविंग दट रईट नव एपीएम डीसी गिवट रू प्रको कदा मो मूड ना एन तुम्हारे कमी మూడు వేల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ గన గవర్నమెంట్ గన వాళ్ళకి గన ఏపీ గవర్నమెంట్ కాదు ఏపీఎండిసి ఏపీఎండిసి ఇస్ నాట్ గవర్నమెంట్ ఏపీఎండిసి ఇస్ నాట్ సెక్యూర్డ్ లోన్ ఇట్స్ అన్సెక్యూర్డ్ లోన్ కార్పొరేషన్ ఇస్ నాట్ సెక్యూర్డ్ ఇట్స్ అన్సెక్యూర్డ్ ఆ అన్సెక్యూర్డ్ లోన్కు గవర్నమెంట్ ఈస్ గివింగ్ గ్యారెంటీ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ టూ ఫార్మ్స్ ఆఫ్ గ్యారెంటీ వన్ ఇట్ ఈస్ గివింగ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ నీ నీ కన్సాలిడేటెడ్ ఫండ్ మీద రైట్ ఇస్తూ ఒక కైండ్ ఆఫ్ గ్యారంటీ ఇస్తున్నారు రెండో కైండ్ ఆఫ్ గ్యారంటీ నాలుగు వందల ముప్పై తొమ్మిది మైన్స్కి సంబంధించిన రైట్స్ వీళ్ళకి తాకట్టు పెడతా ఉన్నారు సో బోత్ దీస్ గ్యారంటీస్ ఏపీఎండిసికి ఆ రైట్ ఇస్తూ గవర్నమెంట్ ఇచ్చిన జీవో అండ్ దీస్ పీపుల్ హెవ్ గివెన్ దట్ రైట్ టు దెమ్ होम सिलवर इज द लैंडर एनी बडी यू सब्सक्राइब्स टू द बॉन्ड एनी बडी यू सब्सक्राइब्स टू दो बॉन्ड्स दे दे विल बी होल्डिंग दोस्ट्सिंग నో నో నోర్ హౌ ఈస్ బీన్ సెక్యూరింగ్ అదే జివో నెంబర్ చదవండి జివో నెంబర్ ద్వారా వాళ్ళకి వచ్చింది మళ్ళీ చదువుకున్నా కదా స్వామి నేనేం నేను చెప్పాల్సిన పనేముంది దానివల్ల మీకు వచ్చినాయి కదా జివో నెంబర్ సిక్స్టీ నైన్ గివ్స్ దెమ్ ది రైట్ అండ్ త్రూ దట్ రైట్ దే హ్యావ్ మేడ్ దాట్ రైట్ పార్ట్ ఆఫ్ దయర్ బోండ్ బాండ్ ఇష్యూరెన్స్ లో ప్రక్రియలో భాగంగా దాన్ని యాడ్ చేసినారు సో దే హెవ్ గివన్ ద రైట్స్ అండ్ దేవ్ ఆల్సో గివన్ ద రైట్స్ ఓవర్ కన్సాలిడేటెడ్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మైన్స్ మీద అధికారాన్ని తాకట్టు పెట్టారు సిమిలర్లీ కన్సాలిడేటెడ్ ఫండ్కి సంబంధించిన రైట్స్ మీద కూడా ప్రైవేట్ వ్యక్తులు ఆజమాయిషిని ఆజమాయిషినిస్తూ ఇస్తూ